హాయ్ వ్యూవర్స్, నా పేరు సుధాకర్, నేను మీ వెల్నెస్ కోచ్. అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే చిన్న టాపిక్ ఏంటి అంటే, యాక్చువల్గా టాపిక్ చిన్నదే బట్ ఇన్ఫర్మేషన్ పెద్దది. టూత్ బ్రష్ చిన్నది, కానీ దాని గురించి అసలు అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, బట్ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము అనేది ఒకసారి మనం తెలుసుకుందాం. పూర్వం రోజుల్లో ఏదైతే ఉందో యాక్చువల్గా ఈ డెంటల్ క్లీనింగ్ కోసం ఏదైతే ఉందో ఆ మెయింటెనెన్స్ కోసం వాడేది ఏంటి అని చెప్తే ఫస్ట్ మీరు ఆశ్చర్యపోతారు. ఆ వాడే వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి పామురాలు అండ్ కొన్ని పక్షుల యొక్క ఈకలతో వాటిని బ్రష్ చేసుకోవడానికి వాడేవారు. అంతేకాకుండా ముళ్ళపంది ఏదైతే ఉందో దాని యొక్క ముళ్ళుని నాలిక గీసుకోవడానికి ఆ క్లీనింగ్ పర్పస్కి అప్పట్లో వాడేవారు. ఇది ఇలా వెళ్ళగా వెళ్ళగా కొంతమంది మాంగ్స్ ఎవరైతే ఉన్నారో దీనికి ఆపోజిట్గా ఏదైతే వుడ్ ఉంటుందో ఒక చెక్క, దాన్ని నోట్లోకి తీసుకోవడం, దాన్ని బాగా చూ చేయడం, నమిలి నమిలి తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది చేసుకోవడం, ఆ నెక్స్ట్ వాళ్ళ యొక్క దినచర్య స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఆ చైనీస్ మాంగ్స్ అట్లా చేయగా మన ఇండియన్ కల్చర్లోకి వచ్చేసేపాటికి నిమ్మ, వేప ఈ యొక్క పుల్లలు ఏవైతే ఉన్నాయో వాటిని వాడుతూ ఉండేవారు. కానీ యాక్చువల్గా ఈ ఇన్వెన్షన్ అనేది ఎట్లా స్టార్ట్ అయ్యింది అంటే, మ్యాసివ్గా ఏదైనా ఒక పని చేయాలంటే ఖచ్చితంగా ఒక వ్యక్తి యొక్క ఆలోచనే. ఈ సైబేరియన్ అండ్ ఈ నార్త్ చైనాలో యాక్చువల్గా ఏం చేసేవారంటే, ఆ ఏదైతే ఉందో ఆ ఫర్ ఎక్కువ ఉన్న పందులు వాటి నుంచి వచ్చిన వెంట్రుకలు ఏవైతే ఉన్నాయో దాన్ని వీళ్ళు బ్రష్ కింద చేసుకుని యూజ్ చేయడం అనేది జరిగేది. కానీ జపాన్లో మాత్రం హార్స్ టైల్, గుర్రం తోక యొక్క కుచ్చుని ఏదైతే ఉందో దాన్ని వాడేవారు. ఈ క్రమంలో అమెరికాకు వచ్చేసేపాటికి 1780లో విలియమ్స్ అనే వ్యక్తి ఏం చేశారంటే ఈ టూత్ బ్రష్ అనేది దాన్ని కొంత చేంజ్ చేసి మ్యాసివ్ ప్రొడక్షన్ చేసి జనాల్లోకి తీసుకురావాలన్న ఆలోచనలో ఉన్నారు. కానీ అప్పటి జరిగిన కొన్ని గొడవల కారణంగా ఆయన ఏం జరిగారు అంటే జైలు అవ్వడం జరిగింది. కానీ ఆయన ఆలోచన మాత్రం మైండ్లో అదే ఉంది. సో ఏదైతే ఆయన బూడిద, ఆ నెక్స్ట్ ఏ అయితే టూత్ వుడ్ ఏదైతే ఉందో దాన్ని యూజ్ చేయడం జరిగింది. కానీ ఆయనకి అంత ఎఫెక్టివ్గా ఆ డెంటల్ క్లీనింగ్ అనేది ఆయనకి జరిగినట్టుగా అనిపించకపోయేపాటికి ఏదైతే వాళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేస్తారో అందులో ఉన్న కొన్ని ఎముకల్ని కలెక్ట్ చేసి దానికి హోల్స్ చేసి ఎలుకలు లాంటివి ఆ కొన్ని కొన్ని ఏ అయితే ఉన్నాయో వాటి యొక్క ఫర్ని కలెక్ట్ చేసి జైల్లో దాన్ని పెట్టి కొంతమంది జైలు అధికారుల సాయంతో గ్లూ ఏదైతే ఉందో తీసుకొచ్చి దాన్ని టూత్ బ్రష్ కింద యూజ్ చేయడం అనేది జరిగింది. చెప్తుంటే వినడానికి కొంత ఆశ్చర్యంగా ఉన్నా దాని వెనకాల కొంత స్టోరీ అనేది ఖచ్చితంగానే ఉంది. కానీ బయటికి ఎప్పుడైతే వచ్చారో ఆ పెద్ద లీడింగ్ బ్రాండ్, ఎందుకంటే నైలాన్ బ్రిజిల్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని యూజ్ చేసి రకరకాల టూత్ బ్రషెస్ ఏవైతే ఉన్నాయో మ్యానుఫ్యాక్చర్ చేయడం జరిగింది. అందులో కొన్ని ఏంటి అంటే చూవబుల్ టూత్ బ్రషెస్ అని, లేదంటే ఎలక్ట్రానిక్ అని, అంతేకాకుండా మల్టీ సైడ్ టూత్ బ్రష్ అని, ఇంట్రాడెంటల్ టూత్ బ్రష్ అని, ఇలా రకరకాల టూత్ బ్రష్ని ఇన్వైట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు దానికి దీనికి సంబంధం ఏంటి అంటే, ఈ టూత్ బ్రష్ ఏదైతే ఉందో మనం వాడుతున్నది ఎట్లా వాడుతున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అప్పట్లో వన్ టైం యూజ్ కింద డిస్పోజల్ కింద ఏదైతే వుడ్ పీస్ ఉందో దాన్ని తీసుకోవడం, ఎప్పటికైనా కానీ దాన్ని క్లీన్ చేసుకోవడం, వెంటనే దాన్ని డిస్పోజ్ చేయడం. బట్ ఇప్పుడు మనం యూజ్ చేసే టూత్ బ్రష్, చాలామంది బ్రషెస్ ఒకసారి చెక్ చేస్తే ఏదైతే ఉందో ఇందులో కూడా మన సాటిస్ఫాక్షన్, పళ్ళకి కావాల్సిన ప్లెజర్ ఇవ్వకుండా గమ్స్కి ఆ హార్డ్ అని, మీడియం అని, సాఫ్ట్ అని యాక్చువల్గా మనం క్లీన్ చేసుకునే పర్పస్ని కూడా మర్చిపోయి దాన్ని బాగా రఫ్ చేయడం వల్ల పళ్ళు అరిగిపోయి పళ్ళు పాడైపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి అయితే మరి అప్పట్లో వీళ్ళు ఏదైతే ఉందో కొంతమంది నీమ్ కానీ లేదంటే దాని యొక్క స్టిక్ని వాడి దాన్ని బ్రష్ కింద నమిలి నమిలి వాడేవారు. ఇక్కడ ఇందాక ప్రీవియస్ వీడియోలో మనం ఒకటి తెలుసుకున్నాం, ఐకేఈ. నాకు అన్నీ తెలుసు, ఓకే తెలుసు కరెక్టే, కాకపోతే ప్రాసెస్ తెలుసా, ప్రొసీజర్ తెలుసా? పళ్ళు తోముకోవాలి, అది వేప లేదా నిమ్మకాయ యొక్క ఆ పుల్లతో తోముకోవాలన్న విషయం మీకు తెలుసు, కానీ ఆ తెలిసింది ఏదైతే ఉందో ప్రొసీజర్ మాత్రమే. బట్ మీరు ఆచరించే ప్రాసెస్ ఏంటి? వాళ్ళు అప్పట్లో more than 30 minutes to 40 minutes నోట్లో పెట్టుకుని దాన్ని బాగా బ్రష్ కింద నమిలి నమిలి ఆ జా ఏదైతే ఉందో ఆ స్ట్రెంగ్తన్ చేసుకునే ఎక్సర్సైజ్ అనుకోకుండా జరిగిపోవడం, దాన్ని క్లీనింగ్ చేసుకోవడం, దాన్ని అక్కడి నుంచి దాన్ని ఇలాగా రెండుగా చీల్చి ఆ టంగ్ క్లీనింగ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ జరిగేవి. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి 45 minutes పట్టేది. బట్ ఇప్పుడున్న ఫాస్ట్ మూవింగ్ వరల్డ్ ఏదైతే ఉందో, బట్ మనకి 2 to 3 మినిట్స్లో బ్రష్ అయిపోవాలి. సో కొంత మనం ఏదైతే ఉందో మాడిఫికేషన్స్ చేసుకున్నాము. బట్ ఆ చేసుకున్న క్రమంలో చాలామంది ఏం చేస్తుంటారంటే, అదే నీమ్ వాడుతున్నాము కానీ ఎఫెక్టివ్ రిజల్ట్స్ రాలేదు. అదే చెప్తున్న ప్రాసెస్, ప్రొసీజర్ దేన్ని ఫాలో అవుతున్నారు, అది ఎలాగ అనేది ఇంకొకసారి మాట్లాడుకుందాం. బట్ ఈ టూత్ బ్రష్కి వచ్చేసేపాటికి ఏం జరిగిందంటే, మనం యూస్ చేసిన తర్వాత ఆ బ్రిజిల్స్ ఎన్ని రోజులకి డ్యామేజ్ అవుతున్నాయి అనేది అబ్జర్వ్ చేసుకుంటాం చాలా ఇంపార్టెంట్. హార్డ్ టూత్ బ్రష్ కనుక మనం తీసుకున్నట్లయితే దాని యొక్క బ్రిజిల్స్ త్వరగా అరగవు, కానీ మన యొక్క టీత్ మీద మనం పెట్టే ఆ ఎఫర్ట్ ఏదైతే ఉందో దానివల్ల టీత్ అరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఇలాగ మా ట్యూషన్ మాస్టర్ ఒక ఆయన ఉండేవారు. ఆయన ఎక్కువగా బ్రష్ చేస్తూ ఉండేవారు. ఆయన బ్రష్కి వెళ్ళారంటే ఖచ్చితంగా 1 hour 1.5 hour చేసేవారు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం, ఓకే 1.5 అవర్ దాకా ఇంక ఈయన రారు మార్నింగ్ అని చెప్పని. బట్ ఏం జరిగిందంటే అనుకోకుండా ఒకసారి హాస్పిటలైజ్ అయ్యారు. ఆ టూత్ అనేది తీసేయాలి, అది అరిగిపోయిందని చెప్పారు. ఎందుకు అరిగిపోయిందంటే మోర్ దెన్ 1 అవర్ చేయడం వల్ల. సో అప్పుడు చిన్నప్పుడే నాకు ఐడియా ఉంది, కానీ ఏంటంటే దాన్ని ఎప్పుడైతే ఎడ్యుకేషన్ కింద దాన్ని మార్చుకుని ఇప్పుడు ఆలోచిస్తుంటే ఓహో ఆ రోజు మా సార్ చేసింది కూడా తప్పే. ఈ ప్రాబ్లమ్ని నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఆ స్మూత్గా రఫ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ జస్ట్ పాలిష్ టైప్లో ఉండాలి తప్ప దాన్ని గట్టిగా అదిమి పెట్టి చేయడం ఇది ఖచ్చితంగా కరెక్ట్ కాదు. అంతేకాకుండా బ్రష్ చేసిన తర్వాత డిస్పోజ్ ఎవ్రీ డే చేయాల్సిన ఆ యొక్క బ్రష్ ఏదైతే ఉందో దాన్ని మనం అదే బాత్రూంలో పెట్టడం, ఆ ఏ అయితే మనం శానిటరీ వాడతామో దాని నుంచి వచ్చే ఆ క్రిములు దాని మీద పడడం, దాన్ని మనం ఖచ్చితంగా నోట్లో తీసుకోవడం, దీనివల్ల కూడా మనకి చాలా గమ్ ప్రాబ్లమ్స్ రావడం, అంతేకాకుండా టీత్ ఏదైతే ఉందో అది ఇబ్బంది పడడం, బట్ ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ కూడా దీని యొక్క జర్మ్స్ వల్ల మనకు లోపలికి వెళ్ళి రావడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఈ మెయింటెనెన్స్ కోసం ఏం చేయాలంటే ఖచ్చితంగా 1 మంత్కి కనీసం లేదా 45 డేస్ కన్నా బ్రష్ చేంజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. బ్రష్ చేసిన తర్వాత కూడా ఈ ఫింగర్ ఏదైతే ఉందో ఇండెక్స్ ఫింగర్తో ఖచ్చితంగా మనం గమ్ముని క్లీన్ చేసుకోవడం కూడా, ఆ మసాజ్ అనేది ఆ గమ్స్కి చాలా ఇవ్వడం మనకి ఇంపార్టెంట్. చాలామందికి బ్లీడింగ్ గమ్స్ ఎక్కువ ప్రాబ్లం అయిపోతుంది. ఈ బ్లీడింగ్ గమ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా కొంత సాల్ట్ యాడ్ చేసుకుని దాన్ని గార్గిలింగ్ చేయడం బాగా, అంతేకాకుండా ఈ చెప్పినట్టుగా ఈ మసాజ్ అనేది చేసుకోవడం, దానివల్ల కొంత రిలాక్సేషన్ దొరకడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఆ లోపల ఉన్న ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే కొంతవరకు క్లియర్ అవుతాయి. బట్ ఇది ఓవర్గా జరిగితే ఖచ్చితంగా ఆ డెంటిస్ట్ని ఒకసారి కన్సల్ట్ చేయడం అనేది చాలా మంచిది. ఈ సిటీస్ ఏవైతే ఉన్నాయో మనం సిటీస్లో చూసినట్టయితే కొంతమంది ఈ పుల్లలు తీసుకుని ఖచ్చితంగా వాళ్ళు ఆ క్లీనింగ్ అనేది చేసుకుంటూ ఉంటారు. కానీ ఆ క్లీన్ చేసేటప్పుడు నేను చూశాను గట్టిగా నోరు తెరిచి చేసుకోవడం. బట్ వాళ్ళు క్లీన్ చేసే ప్లేస్ ఏంటి అంటే రోడ్డు దగ్గర. ఈ టైంలో ఏ అయితే ఈ ఫ్రీ రాడికల్స్ ఎక్కువ మనకి ఈ వెహికల్స్ నుంచి వస్తాయో అవి ఏమో నోట్లోకి వెళ్ళడం, దీనివల్ల ఇంకా ఇబ్బంది వచ్చే లాభం కన్నా కూడా మనకి నష్టమే ఎక్కువ మనకి చేస్తున్నాము. సో మనం ప్రాసెస్ని నమ్ముతున్నామా ప్రొసీజర్ని నమ్ముతున్నామా అనేది చాలా ఇంపార్టెంట్. ప్రొసీజర్ అనేది మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తామో అది రాసింది, కానీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు ప్రాపర్ ఇంప్లిమెంటేషన్ లేనప్పుడు రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉండదు. ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఈ చిన్న టిప్ మీరు కనుక ఫాలో అయితే మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇంకా బెటర్గా ఇవ్వడానికి మీ ముందుకి ఇంకొకసారి ఖచ్చితంగా వస్తాను. Thank you very much.